అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా పుట్టినరోజు వేడుకలు ప్రేమమయం కావాలి అని బాబా చెప్పిన అద్భుత విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ప్రీతమ అవతార్ మెహర్ బాబాను ప్రేమతో స్మరిస్తూ ఆయన కార్యక్రమాన్ని నిర్వహించడమే ముఖ్యం అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా సశరీరంతో మన మధ్య ఉండగా బాబా జన్మదిన వేడుకలు ప్రతి సెంటర్లోనూ ఆనందోత్సవాలతో జరుపుకోబడుతూ ఉండేవి. అయితే మెహరాజాద్లో మాత్రం అతి మామూలుగా జరపబడేది. అది 1938వ సంవత్సరం ఫిబ్రవరిలో పార్సీ క్యాలెండర్ ప్రకారం మెహర్ బాబా 44వ జన్మదినం మెహరాబాద్ నందు ఘనంగా జరపబడింది. ఆ ఉత్సవానికి షామియానాలు వగేరా ఏర్పాట్లు చేయడానికి అప్పుడున్న తీవ్రమైన ఈదురుగాలి ఆటంకంగా మారగా పని ముందుకు సాగలేదు. ఒక పక్క విపరీతమైన చలి, మరొక పక్క తీవ్రమైన గాలి. ఏ పని చేద్దామన్నా ఇవి రెండూ మండలికి తలనొప్పిగా తయారయ్యాయి. పెండు బాగా విసిగిపోయి బాబా వద్దకు వెళ్ళి, బాబా, ఈ తీవ్రమైన గాలి వల్ల మా పని ముందుకు వెళ్ళడం లేదు, ఏం చేయమంటారు అడిగాడు పెండు బాబాని. బాబా సమాధానంగా ఇలా అన్నారు, దీనికొక మార్గం ఉంది. సిగరెట్లు కాల్చేవాళ్లంతా కొన్నాళ్లపాటు సిగరెట్లు మానేస్తే గాలి తీవ్రత, చలి కూడా తగ్గుముఖం పడతాయి అన్నారు మెహర్ బాబా. సిగరెట్లు కాల్చే పురుష మండలి వారంతా వాటిని కాల్చడం ఆపేగానే కొద్ది రోజుల్లోనే బాబా చెప్పినట్లు గాలులు తగ్గాయి. చలి కూడా బాగా తగ్గి వాతావరణమే మారిపోయింది. పుట్టినరోజు ఏర్పాట్లు వారనుకున్నట్టు చకచక పూర్తి చేసేశారు మండలి. బాబా ఇచ్చిన పరిష్కార మార్గాన్ని అందరూ మెచ్చుకున్నారు. 3 రోజులు జరిగిన ఆ ఉత్సవానికి అమెరికా నుండి ఎలిజబెత్ ప్యాటర్సన్ రాగా నానోగ్యాలి 2 రోజుల అనంతరం వచ్చింది. బొంబాయి నుండి 200 మంది స్త్రీలు హాజరయ్యారు. వచ్చిన ఆ స్త్రీలలో పూనా నుండి షిడిన్మాయి, అహ్మద్నగర్ నుండి గుల్మాయి, నాగపూర్ నుండి జస్సావాలా కుటుంబం కూడా ఉన్నారు. వీరందరికీ మర్యాదలు చాలా బాగా చేయాలని బాబా ముందుగానే నాజాకు ప్రత్యేక ఆదేశాలిచ్చారు. మెహర్ బాబా పుట్టినరోజు 2 చోట్ల, అంటే మెహరాబాదు కొండపై స్త్రీ మండలి సభ్యుల మధ్య, దిగువ మెహరాబాదులో పురుష మండలి మధ్య జరిగింది. కొంతమంది పాశ్చాత్య మహిళలను దిగువ మెహరాబాద్ ఉత్సవంలో పాల్గొనడానికి బాబా అనుమతించారు.
ఉదయం 8 గంటలకు బాబా పాదాలను కుంకుమ పువ్వు కలిపిన పాలతో కడిగిన పిదప దిగువ మెహరాబాదులో దర్శన కార్యక్రమం మొదలై ఆ రాత్రి వరకు కొనసాగింది ఆ కార్యక్రమం. వచ్చిన జనానికి బాబా తన రెండు చేతులతో ప్రసాదాన్ని పంచిపెట్టారు. బాబాను కీర్తిస్తూ అనేక భజన గీతాలు పాడారు. ప్లీడరు మొదలగువారు ప్రసంగించారు. కవ్వాలీలు వినిపించబడ్డాయి. తెల్లవారుజామున 3 గంటల నుండి మరునాడు అర్ధరాత్రి వరకు విరామం లేకుండా బాబా ఆ వేడుకల్లో పాల్గొని విశ్రమించడానికి తన క్యాబిన్కి చేరుకున్నారు బాబా. అక్కడ ఒక స్త్రీ బాబా వద్దకు వచ్చి, బాబా, నా బిడ్డ ఆకలితో ఏడుస్తున్నది, కొంచెం పాలు కావాలి అని అడిగింది. బాబా తానెంత అలసిపోయినప్పటికీ తన రాత్రి కాపలాదారిని వెంట పెట్టుకుని మళ్ళీ దిగువ మెహరాబాద్కు వెళ్ళి పాలు తీసుకుని మరలా కొండపైకి వచ్చి అక్కడే ఎదురుచూస్తున్న ఆ స్త్రీకి పాలు అందజేశారు బాబా. ఆ మరునాడు ఫిబ్రవరి 21వ తేదీన మెహరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల బీదలందరికీ అన్నదానం 5,000 మందికి జరిగింది. బాబా తన స్వహస్తాలతో అందరికీ లడ్డూలు పంచారు. జన్మదిన వేడుకలు పూర్తయ్యాక బాబా మండలిని ఇలా అడిగారు, ఈ ఏడాది కార్యక్రమం బావుందా, కిందటి సంవత్సరం కార్యక్రమం బావుందా ప్రశ్నించారు బాబా వారిని. వారన్నారు, బాబా, కిందటి సంవత్సర కార్యక్రమమే బావుంది. ఎందుకంటే అప్పుడు బోలెడంత డబ్బు ఖర్చు పెట్టాం, పనివాళ్లతో పని చేయించుకున్నాం, అలంకరణ చాలా బాగా చేశాం బాబా, ఏర్పాట్లు చాలా చక్కగా చేయగలిగాం అన్నారు మండలివారు. కానీ బాబా అన్నారు, నాకు మాత్రం ఈ సంవత్సరం జరిగిన ఈ కార్యక్రమమే బాగుంది. ఎందుకంటే మీరంతా ఎంతో కష్టపడి పనిచేశారు, అదే నాకు ప్రధానం. ఎంత పెద్ద పెండాలు వేశాము అన్నది కాదు అన్నారు మెహర్ బాబా. కాబట్టి ప్రభువు యొక్క పుట్టినరోజు వేడుకల్లో మనం బాబా సాన్నిధ్యాన్ని ఎంతవరకు అనుభూతి చెందగలిగాం, బాబాను ఏమాత్రం సంతోషపెట్టగలిగాం అనేవే ప్రధాన విషయం. బాబా అన్నారు, ఎక్కడ ఐదుగురు కలిసి నన్ను స్మరిస్తారో అక్కడ నేనుంటాను అన్నారు మెహర్ బాబా. బాబా పుట్టినరోజును పురస్కరించుకుని చేసే ఏర్పాట్ల ద్వారా మనమంతా కూడా ఆ రోజంతా బాబా సమక్షంలో గడపాలని, మన హృదయాల నిండా బాబా ప్రేమను ధ్యాసను నింపుకోవాలని, మన ప్రేమను బాబాకి ఇవ్వడం ద్వారా ఆనందాన్ని పొందాలని ఉద్దేశింపబడినవే ఇలాంటి కార్యక్రమాలు.
ఆ ప్రయోజనాన్నే మనం ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవాలి. ఆ ప్రయోజనం పొందడానికే సదా ప్రయత్నించాలి. భౌతికంగా బాబా ఉన్నప్పుడు ప్రేమికులు బాబాను దర్శించుకుని ఆలింగన భాగ్యం పొంది ఆయన కన్నుల నుండి, ఆయన ప్రతి కదలిక నుండి జాలువారే ప్రేమ ప్రవాహాన్ని హృదయాల నిండా నింపుకుని ప్రీతముణ్ణి విడిచి వెళ్ళలేక వెళ్ళలేక అశ్రు నయనాలతో తిరిగి ఇంటికి బయలుదేరేవారు ప్రేమికులు. వారు అనుభవిస్తున్న ఆవేదనను గ్రహించిన బాబా ఇలా సౌజ్ఞ చేసేవారు. నన్ను మీతో పాటు మీ వెంట తీసుకుని వెళ్ళండి, నేను మీతోనే సదా ఉంటాను అంటూ భరోసా ఇస్తూ వారిని సాగనంపేవారు బాబా. బాబా భౌతిక దేహం విడిచిపెట్టిన తర్వాత తనను ప్రేమించే ప్రతి ఒక్క ప్రేమికుని హృదయాలయాన్ని ఆయన తన నివాసంగా చేసుకున్నారు. మన శ్వాస కంటే మనకు దగ్గరగా ఉన్నాను అన్నారు బాబా. మనలను మనం ప్రేమించుకునే కంటే మిన్నగా ఆయన మనలను ప్రేమిస్తున్నారు అన్నారు. మన దేహం అణువణువున, మన హృదయం సందు సందున బాబా ఆక్రమించుకోవాలంటే ఏం చేయాలి అని ఇరిచిని అడిగినప్పుడు ఇరిచి ఇలా సమాధానమిచ్చారు. మన హృదయాలు అనేక కోరికలు, ఆశలతో నిండిపోయి ఉండడం వలన అందులో ప్రవేశించడానికి బాబాకు అక్కడ చోటు మిగలదు. అలాంటి వ్యర్థమైన, అర్థం లేని కోరికలను, ఆశలను పక్కకు నెట్టేసి మెహర్ బాబాకు అక్కడ స్థానం కల్పించాలి. అధికాధికంగా ఆయన స్మరణలో సమయాన్ని గడిపితే ఆయనే మన దగ్గరకు వస్తారు, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే బాబాలో ఐక్యం కావాలనే మన తపన కంటే మనలను ఆయనలో కలుపుకోవాలనే తపన ఆయనకే ఎక్కువగా ఉంది. దానికోసం బాబా ఎదురు చూస్తున్నారు. కానీ మనమే సిద్ధంగా లేం అన్నారు ఇరిచి జస్సావాలా. కాబట్టి బాబా గురించి మన హృదయాల్లో గల తపన మాత్రమే ఆయనను మన వద్దకు రప్పిస్తుంది. నీవు ఒక్క అడుగు నా వైపు వేస్తే నేను నీ వైపు 10 అడుగులు వేస్తాను అని బాబా చెప్పిన మాటల్లోని భావం అదే అన్నారు ఇరిచి. కాబట్టి మనం ప్రయత్నపూర్వకంగా ఆయనను ప్రేమించాలి. మనం నిజాయితీగా బాబాను ప్రేమించలేకపోతుంటే ఏ విధంగా ఆయనను ప్రేమిస్తే ఆయన సంతోషిస్తారో ఆ విధంగా ప్రేమించడానికి ప్రయత్నం చెయ్యాలి. అలాంటి ప్రేమ బాబా ఎడల కలిగి ఉండడానికి మనం చేసే ప్రార్థనలు నిజాయితీగా చెయ్యాలి, కనీసం ప్రయత్నం చెయ్యాలి.
మనం మన ప్రీతముని వైపు పరుగులెట్టకపోతే కనీసం నడవడమైనా చేయాలి. నడవలేకపోతే ప్రాకుతూ పోవాలి. అది చేయలేవనుకో, ఆ విధంగా చేయడానికి శక్తిని ప్రసాదించమని బాబానే అడుగు. ఏదో ఒకరోజు తప్పక ఆయన వైపు ప్రాకగలిగే శక్తిని పొందుతావు. చివరికి మనం గ్రహించగలిగేదేమిటంటే మనం ఆయన వైపు ప్రాకుతూ పోయే అవసరం కూడా ఉండదు. ఆయనే స్వయంగా మన వద్దకు వచ్చి మనలను తన వీపుపై వేసుకుని తీసుకెళ్తారు అన్నారు ఎరిచి. ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఎప్పుడూ మనకు దగ్గరగా అందుబాటులోనే ఉన్నారు. మనకు చెయ్యి అందించి ఎప్పుడూ సహాయం చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అందువలన బాబా చాచిన చేయిని అందుకునే స్థాయిలో మనం ఆయనను ప్రేమించగలగాలి. అందుకు మనకు లభించే ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలగాలి. బాబా యెడల విశ్వాసాన్ని దృఢతరం చేసుకుంటూ ఆయన ఆశించిన విధంగా ఆయనను ప్రేమించగలిగితే మనకు తెలియకుండానే మార్గంలో ముందుకు పోతూ ఉంటాం. ఎలాగైతే ఒక చంటి బిడ్డ ఎదుగుతూ ఉంటే ఆ బిడ్డకు తెలియకుండానే ఆ బిడ్డ శరీరంలోని అవయవాలు అన్నీ ఎలా ఎదుగుదలకు సరిపడా అభివృద్ధి చెందుతాయో అలా మనకు తెలియకుండానే బాబా వైపు అడుగులు వేయగలుగుతాం మనం. కాబట్టి బాబా పుట్టినరోజు నాడు బాబా సాన్నిధ్యాన్ని అనుభూతి చెందడం, ఆయన నుండి పొంగే ప్రవహించే ప్రేమను హృదయాల నుండి నింపుకోవడం, మన ప్రేమను ఆయనకు అందివ్వడం, దానిమీదే మన ధ్యాసంతా ఉన్నప్పుడు మనం ఎంతో కష్టపడి ఏర్పాటు చేసుకున్న దాని ఫలితాన్ని అందిపుచ్చుకోగలుగుతాం మనం. మనందరి తండ్రి అయిన ప్రీతమ అవతార్ మెహర్ బాబా జన్మదినాన్ని మనం జరుపుకోవలసిన విధంగా జరుపుకున్నామనే సంతృప్తిని మనందరం పొందగలిగేటట్లు మెహర్ బాబాను ప్రార్థిద్దాం. ఆయన ఆశీస్సుల కృపా ప్రేమను పొందుదాం. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.